అందులో 9 మంది కాపులు ఉన్నారు. 18 సీట్లు 9 మంది కాపులు ఉన్నారు. ముగ్గురు బీసీలకి ఇచ్చారు. విశాఖ సౌత్ ఒకటి, నరసాపురం ఒకటి, అనకాపల్లి ఒకటి. వీటిల్లో కొణతాల రామకృష్ణ గారు కానివ్వండి, ఆ వంశీకృష్ణ యాదవ్ కానివ్వండి, లేదంటే కొత్తగా వచ్చిన తిరుపతికి సంబంధించిన ఆరాన్ని వీళ్ళ బాలశౌరి గారు అక్కడ ఎంపీ కానివ్వండి, వీళ్ళందరూ కూడా పార్టీలో కొత్తగా వచ్చారు. 10 సంవత్సరాల నుంచి కష్టపడుతున్న పార్టీకి సంబంధించిన వాళ్ళు ఎందుకు కనిపించట్లేదు? ఈరోజు కొత్తగా వచ్చి టికెట్లు పట్టుకెళ్ళిపోతే వాళ్ళకి మేము వెనకాల ఊడిగం చేయాలా? వాళ్ళ వెనకాల మేము వాళ్ళకి రాజకీయం చేసి పెడితే వాళ్ళు ఎమ్మెల్యే సీట్లలో కూర్చొని పదవులు అనుభవిస్తారా? ఏమైనా న్యాయంగా ఉందండి అసలు? అసలు మహిళలకి ఏముంది? అక్కడ గంటా స్వరూప అని రాజమండ్రి సంబంధించినటువంటి స్టేట్ సెక్రటరీ, నా తోటి సెక్రటరీ, ఆమె భర్త చనిపోయి పుట్టెడు దుఃఖంలో ఉంటే కనీసం స్టేట్ సెక్రటరీ 10 సంవత్సరాల నుంచి పార్టీని కంటిన్యూస్గా ఫాలో అవుతుంది. తన ఫ్యామిలీని పిల్లల్ని వదిలేసుకుని మరి రాష్ట్రంలో ఎక్కడికి వెళ్ళినా కూడా పంపించినా కూడా ఆమె సేవ చేస్తుంది. అటువంటి వ్యక్తికి భర్త చనిపోతే కనీసం ఓదార్పు కూడా ఇవ్వలేదండి. మనోహర్ గారు కాకినాడ వచ్చి రాజమండ్రి వచ్చి వెళ్ళిపోతా ఉన్నాడు, కానీ ఒక్కసారి కూడా వెళ్ళి ఓదార్పు కూడా నిర్వహించలేదు ఆ అమ్మాయికి. అదే ఒక జెంట్కి సంబంధించి ఇంకో కార్యదర్శి వడ్రాల మార్కండేయ బాబు గారని ఆయనకు సంబంధించి ఇట్లా ఏదో జరిగితే వెళ్ళి ఆయన పరామర్శించి వచ్చారు. అంటే మహిళలకి ఇంత చిన్న చూపా? అమ్మాయి అంత కష్టపడి పార్టీలో 10 సంవత్సరాల నుంచి ఉంటే అమ్మాయిని పక్కన పెట్టారు. అదేవిధంగా విశాఖ జిల్లాకు సంబంధించి తమ్ముడు బొడ్డేపల్లి రఘు అని ఒక డాక్టర్, అతను ఎన్ని కోట్లు ఖర్చు పెట్టుకుని అక్కడ వర్క్ చేసుకుంటుంటే ఈరోజు విశాఖ జిల్లాకు సంబంధించి ఒక్క జనసేన టికెట్ అక్కడ కష్టపడిన వాళ్ళకి ఒక్కటి కూడా లేదు. అక్కడ అందరికీ కొత్త వాళ్ళకే ఇచ్చారు. అదేవిధంగా ఇక్కడ విజయవాడ వెస్ట్ పోతిన మహేష్కి అతను ఎంత కష్టపడి మొత్తం ఫ్యామిలీని వదిలేసుకుని బిజినెస్ వదిలేసుకుని పవన్ కళ్యాణ్ గారు వెంట తిరిగి, ఎందుకంటే అది రాజధాని ఏరియా కాబట్టి కష్టపడి తిరిగి చేస్తే అతను